తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహా అందిస్తున్న అద్భుతమైన కార్యక్రమంలో తెలుగు ఇండియన్ ఐడల్ ఒకటి. ఇప్పటి వరకు విజయవంతంగా రెండు సీజన్లు కంప్లీట్ చేసుకున్న ఈ షో ఇప్పుడు మూడో సీజన్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఈ సీజన్కు music director Thaman, singer Geetha Madhuri, singer Karthik జడ్జిలుగా వ్యవహరిస్తున్న సంగతి తెలిసింది. మొదటి నుంచి అద్భుతమైన పాటలతో ఆకట్టుకుంటున్నారు కంటెస్టెంట్స్. తాజాగా ఈ శుక్రవారం ఎపిసోడ్ కోసం తమన్ మదర్ ఘంటసాల సావిత్రి తెలుగు ఇండియన్ ఐడల్ స్టేజ్ పై సందడి చేశారు. ఓటీటీలో సింగింగ్ షో కోసం తొలిసారి వేదికపైకి వచ్చారు. ఇందుకు సంబంధించిన ప్రోమోను రిలీజ్ చేసింది ఆహా. అందులో తన తనయుడు తమన్ గురించి ఆసక్తికర విషయాలను తెలియజేశారు. ఎంతో పుణ్యం చేసుకుంటే ఇంత మంచి కొడుకు పుట్టాడంటూ తన కొడుకుపై ప్రేమను కురిపించింది. తమన్ చిన్నప్పుడు క్లాస్ రూమ్లో కన్నా మైదానంలో ఎక్కువగా ఉండేవాడని, తనకి అస్సలు భయం లేదని, స్కూల్లో గొడవలు వచ్చేవని చెప్పారు. తమన్ ఎక్కడ ఉన్నా క్రికెట్ గ్రౌండ్కి వెళ్లాల్సిందేనని, చాలా అల్లరి చేసేవాడని తెలిపింది. స్కూల్లో తన తోటి పిల్లల టిఫిన్ బాక్స్లు ఓపెన్ చేసి తినేసేవాడని కంప్లైంట్లు ఉండేవని అలనాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. కానీ ఎంతో హార్డ్ వర్కర్ చేస్తాడని, మొదలుపెట్టిన పని పూర్తయ్యే వరకు తిండి కూడా పట్టించుకోడని, సంగీతం, క్రికెట్ తప్ప తనకి మరో ప్రపంచం లేదని చెప్పుకొచ్చారు.